MR nine news కి స్వాగతం. ఈ రోజు ఉదయం ఒంగోలు నగరంలోని కలెక్టర్ కార్యాలయం నందు వైసీపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా సిఐటియు, ఏఐటియుసి సంఘాల ఆధ్వర్యంలో వారి డిమాండ్లు నెరవేర్చాలని సమ్మెకు దిగిన అంగన్వాడీ కార్యకర్తలు, సర్వశిక్ష అభియాన్ ఉద్యోగస్తులు, all pensioners and retired pensioners association సభ్యులు చేస్తున్న సమ్మె ఉధృతంగా కొనసాగుతుంది. అనంతరం సమ్మెకు మద్దతుగా టీడీపీ, కాంగ్రెస్ పార్టీ నాయకులు మద్దతు ప్రకటించారు.
జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. పోరాడతాం పోరాడతాం మా కోరికల పరిష్కారం అయ్యేంత వరకు, పోరాడతాం పోరాడతాం మా కోరికల పరిష్కారం అయ్యేంత వరకు. పెంచాలి జీతాలు, పెంచాలి జీతాలు, పెంచాలి జీతాలు. ఇవ్వాలి రిటైర్మెంట్ బెనిఫిట్స్, ఇవ్వాలి రిటైర్మెంట్ బెనిఫిట్స్, ఇవ్వాలి గ్రాట్యుటీ, ఇవ్వాలి గ్రాట్యుటీ, ఇవ్వాలి గ్రాట్యుటీ. సిగ్గు సిగ్గు అంగన్వాడీని పట్టించుకోకపోవడం, సిగ్గు సిగ్గు అంగన్వాడీని పట్టించుకోకపోవడం, సిగ్గు సిగ్గు అంగన్వాడీని పట్టించుకోకపోవడం. నశించాలి ప్రభుత్వం మొండి వైఖరి, నశించాలి ప్రభుత్వం మొండి వైఖరి. పోరాడతాం పోరాడతాం జీతాలు పెంచేంత వరకు, పోరాడతాం పోరాడతాం జీతాలు పెంచేంత వరకు, పోరాడతాం.
నమస్కారాలు తెలియజేస్తున్నామమ్మా. మీరు పోయిన నెల నుంచి అంటే ఇరవై మూడు రోజుల నుంచి ఈ దీక్ష కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. కనీసం ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి చీమ కుట్టినట్లయినా లేదు. కొన్ని లక్షల కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని, రాష్ట్ర సంపదని లూటీ చేస్తూ కుటుంబాన్ని వదిలేసి, పిల్లల్ని వదిలేసి మీరు అంగన్వాడీ కేంద్రాల్లో ప్రభుత్వం కోసం చాలీ చాలనటువంటి జీతాలతోటి మీరు జీవితాన్ని గడుపుతున్నా కనీసం ప్రభుత్వానికి ఈ ఐదు సంవత్సరాల్లో అరే అంగన్వాడీలు మహిళలు, మహిళలకు నేను పెద్దన్నగా ఉంటానని చెప్పేసి అబద్ధాలతోటి, మోసపూరిత మాయపాటలతోటి మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఎవరిని కూడా వదిలిపెట్టలే. అంటే చివరికి ప్రభుత్వం కోసం పనిచేస్తున్నటువంటి మిమ్మల్ని కూడా వదిలిపెట్టకుండా మీ మీద పడి మీ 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 నుంచి వస్తున్నటువంటి మీకు రావాల్సినటువంటి మినిమం శాలరీని కూడా ఇవ్వకుండా మీ ద్వారా మిమ్మల్ని కూడా దోపిడీ చేస్తున్నాడని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం.
మనం ఆ గేట్ కాడ ఉన్నాం.
ఆడుకో ఆడ కొంతమంది ఈడ ఉన్నారు. నువ్వు.